నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. BHARATNBTV మిత్రులారా, నేను మీ జేకేని. ఇప్పుడు దాకా 2024 జూన్ 4వ తారీఖు కోసం ఎంతో మంది ఎదురు చూశారు. ఎదురు చూసిన ఎదురు ఏం జరిగింది? ఏపీ తలరాతను జగన్మోహన్ రెడ్డి రాస్తే, జగన్మోహన్ రెడ్డి తలరాతను ఆంధ్ర ప్రజలు రాశారు, తిరిగి రాశారు. ఈవేళ అనగా జూన్ 4వ తారీఖున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని కలిసి సాయంత్రం 4 గంటలకి తన రాజీనామాను చేశారు. అనంతరం ప్రెస్ మీట్ లో చెప్తున్నాడు ఏమని, 2 కోట్ల మంది అవ్వాతాతలకి పెన్షన్లు ఇచ్చాను, ఏమైపోయాయి? కోటి మందికి విద్యాదానం చేశాను, ఏమైపోయాయి? 50 లక్షల మంది అక్క చెల్లెళ్ళకి చేయూతిచ్చాను, డ్వాక్రాలు ఇచ్చాను, ఇవన్నీ ఏమైపోయినాయి? నా ఓట్లన్నీ ఏమైపోయినాయి, ఏమయ్యా అని చెప్పాడు. పిల్లలు తినేసి కాకులు ఎత్తుకెళ్ళిపోయింది. ఆ రోజే చెప్పా, అయ్యా నువ్వు అమరావతిని సంకనాగించబాకు, అమరావతిని సంకనాగిస్తే నీ బతుకు సంకనాగిపోతే 3 రాజధానులు వదిలే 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 అని అంత గట్టిగా చెప్పిన లెక్క చేయలా. కోర్టులో ఒప్పుకొని అమరావతిని బయటకు వచ్చి మళ్ళా వెనకబడిన రాష్ట్రంలో వెనకబడిన జిల్లాలు అనుకుంటూ అటెళ్ళి విశాఖపట్నాన్ని తీసుకెళ్ళావు దొడ్డిదారిన. పాలన మొత్తం నీ ఇష్టారాజ్యంగా, నీ రాజ్యం నీ సొంత బోడి పెత్తనం చేసావు. ప్రజలతో సంబంధం లేదు ఈ బోడి పెద్దరికానికి. మా బోడి సమాధానం ఇది. బోడి గుండు చేసాం మా బోడులు బోడిగాలం. నువ్వు ఏ రోజైతే మమ్మల్ని బోడి కింద తీసేవాళ్ళు పారదోపావో ఆ రోజే బోడి గుండు చేశాం. బొత్స సత్యనారాయణ ఆ రోజు చెప్పాడు. ఏం చెప్పాడు? అయ్యా మా పరిస్థితి ఎలాగుందంటే కాళ్ళు పట్టుకోండి. మేము మీ కాళ్ళు పట్టుకోవాలా? నీకు మంచిదే తెచ్చిచ్చేది మేము. నీకు ఇప్పుడు కౌంటింగ్ వచ్చింది, బ్యాలెట్ పేపర్లు తెచ్చింది, ఎన్ని చేసింది మేము, నీకు ప్రచారం చేసింది మేము, నీకు అధికారం ఇచ్చేది మేము. అన్నీ చేస్తే మీరు షోక్గా కాళ్ళ మీద కాలేసుకొని టీవీగా కారుల్లో మీరు వెళ్తుంటే మేము రోడ్ల మీద మా పనులన్నీ మానుకొని నుంచోవాలా? ఇదేనయ్యా మీ పాలన? ప్రజలను ఎప్పుడైతే నువ్వు కన్న బిడ్డలా చూసావో ఆ రోజు నిన్ను ప్రజలు కాపాడతారు. అప్పుడు దాకా నీ పరిస్థితి ఇంతే. ప్రజలకు కొమ్ము ఎగరేసా తలెగరేసావా కొమ్ములు కోసేస్తాం అని చెప్పి ప్రజలు తమ నాణ్యమైన అభిప్రాయాలను తెలియజేశారు. ఆ రోజున 2019న చంద్రబాబు నాయుడు చూపించారు ప్రజలంటే ఏంటో, ప్రజాశక్తి అంటే ఏంటో చూపించారు. కేవలం 23 సీట్లకి పరిమితం చేశారు. ఇవాళ నిన్ను అంతకంటా దిగజారు చేశారు. ఫస్ట్ నిన్ను ప్రతిపక్షం హోదా ఇస్తే, రెండోసారి నీకు అధికారం ఇస్తే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే అధికారం ఇస్తే, ఈసారి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ప్రజలతో పెట్టుకున్నావా పాడైపోతావు. ఖబర్దార్, జాగ్రత్త. ఇప్పుడు చూడు నీ 12 ఈడీ కేసులు నీకు పరిస్థితి ఏముంటో. నువ్వు ఎలక్షన్ జరిగితే నువ్వు లండన్ పారిపోతావా? ఎన్నిటికీ శిక్ష సమాధానం నువ్వు చెప్పాల్సిన రోజు ఇవాళ ఉంది. ఉత్తి పుణ్యాన్ని అమాయకుల మీద కోడికత్తి కేసు పెట్టావు, గెలిచావు. ఉత్తి పుణ్యాన్ని అమాయకులైన గులకరాయి పెట్టి కొట్టాడని చెప్పి ఒక పసిపిల్లవాడి మీద ఒక అమాయకుడిని ఇరికించావు. ఇవన్నీ నీకు తగలవా? నీకు తప్పనిసరిగా తగులుతాయి. అందుకే నీకు 12 సీట్లు కూడా రాకుండా చేశారు. Why not 175 అన్నావు. 175 కాదు, ఏదో 12 10 20 చేశారు నీకు. Why not 175? ఆ కేంద్రంలో మోడీ కూడా why not 400 పార్నేక. 400 కాదు, 300 దాటలేకపోయావు. 300 దాటే ఛాన్స్ కూడా లేదు.
రా ఆంధ్ర, రా ఆంధ్ర, చూపిస్తాను నీకు సత్తా ఏంటో. ఆంధ్ర ప్రజలతో పెట్టుకున్నావంటే అన్యాయం అయిపోతావు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాగా బుద్ధి చెప్పినందుకు మీరు బాగా ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తున్నారు ప్రభుత్వం మారినందుకు, పవర్ మారినందుకు. మరి మీ విలువైన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.